ఇక్కడ మీరు చూస్తే ఏపీ జెన్కో ఇన్స్టాల్డ్ కెపాసిటీ నాలుగు వేల నూట పద్నాలుగు మెగావాట్ల నుంచి మూడు వేల తొంభై తొమ్మిది మెగావాట్లు పెంచాం. డెబ్బై ఐదు పర్సెంట్ పెరిగింది. ఏడు వేల రెండు వందల పదమూడు మెగావాట్లు అయింది. ట్రాన్స్మిషన్ కెపాసిటీ ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై మూడు ఎంవీఏ నుంచి పదిహేడు వేల నూట ఇరవై నాలుగు ఎంవీఏ పెంచాం. ఈ దగ్గర యాభై ఏడు పర్సెంట్, నలభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు ఎంవీఏ పెరిగింది. Installed renewable energy capacity solar, wind పై రెంట్లో కూడా బ్రేకప్ ఇచ్చారు. వెయ్యిన్ని మూడు వందల నలభై రెండు మెగావాట్ల నుంచి ఆరు వేల మూడు వందల డెబ్బై నాలుగు మెగావాట్లు పెంచాం. నాలుగు వందల డెబ్బై ఐదు పర్సెంట్, ఏడు వేల ఏడు వందల పదహారు మెగావాట్లు అయ్యింది. సోలార్ కెపాసిటీ అరవై ఆరు నుంచి రెండు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మెగావాట్లు పెంచాం. నలభై ఐదు పాయింట్ పద్నాలుగు పర్సెంట్ పెరిగింది. మూడు వేల నలభై ఐదు మెగావాట్లు పెరిగింది. Four thousand four thousand five hundred fourteen percent. Wind ఏడు వందల ముప్పై ఒక్క మెగావాట్ల నుంచి మూడు వేల మూడు వందల నలభై ఆరు మెగావాట్లు అదనంగా పెంచాం. నాలుగు వందల యాభై ఎనిమిది పర్సెంట్. అదే మొత్తం చూస్తే నాలుగు వేల డెబ్బై ఏడు మెగావాట్లు అయింది. టోటల్ జనరేషన్ కెపాసిటీ ఐదు వేల నాలుగు వందల యాభై ఆరు ఉంటే దాన్ని తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై మూడు పెంచి, తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై మూడు మెగావాట్లు పెంచి, నూట డెబ్బై నాలుగు పర్సెంట్ పెంచి పద్నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మెగావాట్లు చేశాం.